లడ్డు ప్రవీణు, నీవు ఒక అమ్మాయిని వెంబడి పెట్టుకొని కారులో ప్రతి గ్రామానికి తిరుగుతున్నావు సువార్త చేస్తున్నానని. నీ నీ దేవతల గురించి, నీ దేవుళ్ళ గురించి నీ సువార్త చెయ్యి, కానీ నువ్వు పోయి క్రిస్టియన్ వాళ్ళ మీద పడి మాట్లాడుతున్నావు చూడు, నువ్వు చేసే తప్పు. ఇప్పుడు ఏ క్రిస్టియన్ కానీ హిందువుల హిందువుల దగ్గర పోయి హిందువులను దూషించరు. నువ్వు పోయి ఏమని చెప్తున్నావు? అమ్మాయిని వెంబడి పెట్టుకొని ఆ దేవుడు మంచోడు కాదు, యేసుక్రీస్తు ప్రభు, మన దేవుళ్ళు దేవతలు ఉన్నాయి కదా, మీరు ఎందుకు మన దేవుళ్ళు దేవతలు బొట్లు పెట్టుకుంటే ఎంత బాగున్నారు, ఇంటికి తోరణం కట్టుకుంటే ఇంటి దర్వాజాకు తోరణం కడితే ఎంత బాగుంది, కడపకు పసుపు పూసుకొని బొట్లు పెడితే ఎంత బాగుంది అని మాట్లాడుతున్నావు. లడ్డు ప్రవీణు, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో నువ్వు. ఎందుకంటే నీవు క్రైస్తవుల దగ్గరికి పోయి క్రైస్తవులను ఏమని చెప్తున్నా, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావమ్మా, చర్చికి పోతున్నావా, పాస్టర్ల మీద పడి ఏడుస్తున్నావు, పాస్టర్లకు దశమ భాగాలు ఇస్తున్నారా, కానుకలు ఇస్తున్నారా అని అడుగుతున్నావు ఊరూరికి తిరిగి నమ్మిన వాళ్ళు ఉన్నట్టయితే. ఇక హిందువులైతే వారికి ఒక పటం ఇస్తున్నావు, నువ్వు ఈ రోజు నుంచి ఈ పటాన్ని పెట్టుకొని మొక్కమ్మ, మన దేవుని మందిరాలకు పోవాలమ్మా అని. వాళ్ళు హిందువులేనే, హిందువులను పొమ్మని చెప్పడం కారణం ఏంది? హిందువులే కదా ప్రవీణ్, లడ్డు ప్రవీణ్, నీకే నేను చెప్పేది. ఆ అమ్మాయిని ఎమ్మడి పెట్టుకొని తిరుగుతున్నావు కదా, ఒక్కసారైనా ఆలోచన చేస్తున్నావా నీవు? ఎందుకంటే గ్రామ గ్రామం తిరుగుతున్నావు నువ్వు, అక్కడికి పోయి క్రిస్టియన్ చర్చిలకు పోతున్నావు, చర్చిలలో చూస్తున్నావు ఈ చర్చి ఎలా ఇక్కడ కట్టబడ్డది, వీళ్ళు ఎలా దశమ భాగాలు తీసుకుంటున్నారు, ఎలా కానుకలు తీసుకుంటున్నారని ఒక ఆలోచన చేసి చెప్తున్నావు. నీవు పోయి హిందువులకు హిందువుల దేవతల గురించి దేవుళ్ళ గురించి ఒకవేళ ప్రకటించుకున్నట్టయితే ప్రకటించుకో.
మరి క్రైస్తవుల గురించి క్రైస్తవుల మీద పడి ఏడవడం, వారి మీద కరపత్ర కరపత్రాలు పంచడము, క్రైస్తవుల మీద వ్యతిరేకంగా రాశావు. ఒకరోజు ఉంటుంది ప్రవీణ్, ఎవరు భూమి మీద శాశ్వతంగా బతికేవారు కాదు ఎవరు. నీవు క్రైస్తవుడనని చెప్పుకుంటూ తిరుగుతున్నావు, కానీ ఎంతకాలం మోసం చేస్తావు జనాలను? నేను క్రైస్తవుల కుటుంబంలోకి వచ్చిందని చెప్తున్నావు. ఆ కరుణాకర్ సుగ్గున నేను క్రైస్తవుల కుటుంబంలోకి వచ్చిందని చెప్తాడు. ఆ లలిత కుమారు క్రైస్తవుల కుటుంబంలోనికి వచ్చిన నేను దేవుని నమ్మిన వాళ్ళే మేమని చెప్తారు మీరు. కానీ హిందువుల హిందువులను అమాయక హిందువులను మోసం చేసి కోట్ల రూపాయలు దండుకొని కార్లు కొంటున్నారు మీరు. మంచిగా ఏసీ రూములు కట్టుకొని ఏసీ రూములలో ఉండాలని మీ తాపత్రయం, తహతహలాడుతున్నారు ప్రవీణ్. నీకేం నేను చెప్పేది, గ్రామ గ్రామం తిరుగు, నిన్ను తిరగద్దని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. కానీ క్రైస్తవుల మాట మాట్లాడకుండా నువ్వు తిరుగు తిరుగుతున్నావా? ఇప్పుడు క్రైస్తవుల మాట మాట్లాడకుండా తిరుగుతున్నావా అది చెప్పండి ముందు. కరపత్రికలు కొట్టించినా క్రైస్తవులకు వ్యతిరేకంగా కొట్టించావు, పాస్టర్లను దూషిస్తావు నీవు, విశ్వాసులను నువ్వెందుకు పోతున్నావమ్మా అని చెప్తున్నావు. కానీ ఒకరోజు చనిపోయిన తర్వాత ఉంటుంది ప్రవీణ్, లడ్డు ప్రవీణ్. ఎప్పటికీ శాశ్వతమైన జీవితం కాదు ఇక్కడ ఏ మానవుంది, గుర్తుపెట్టుకో ముందు. లడ్డు ప్రవీణ్, ఒకసారి ఆ అమ్మాయిని ఎవరినో ఎమ్మడి పెట్టుకొని తిరుగుతున్నావు అమ్మాయిని, కానీ అమ్మాయిని ఆ అమ్మాయే దొరికిందా నీకు? ఒక్క అమ్మాయిని పట్టుకొని తిరుగుతున్నావు, ఎందుకు అమ్మాయిని పట్టుకొని తిరగాలనుకుంటున్నావు? మరి ఏ పాస్టర్ అయినా ఒక అమ్మాయిని పట్టుకొని తిరుగుతున్నాడా కారులో? ఏ సేవకుడైనా ఒక అమ్మాయిని పట్టుకొని తిరుగుతున్నాడు? పోతే గుంపు గుంపు పోతుంది, పది మంది పోతారు సువార్త ప్రకటించడానికి, ఇరవై మంది పోతారు. నీవైతే ఒక్క అమ్మాయినే పట్టుకొని తిరుగుతున్నావు. మరి నువ్వు ఆలోచించు ఒకసారి. ఆ అమ్మాయిని దగ్గర పక్కకు ఉన్నప్పుడు ఏ ఆలోచన లేకుండా పోతున్నావో నువ్వు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి నువ్వు ప్రవీణ్, లడ్డు ప్రవీణ్. నువ్వు నాడు ఎట్లున్నావు, నేడు ఎట్లున్నావు, ఒకసారి నీ శరీరం నీకు అనుకూలించుతుందా లేదా జ్ఞాపకం పెట్టుకో. ఆ గోపిని ఎమ్మడి పెట్టుకున్న గోపిని వెంటేసుకొస్తున్నావు, అభిమన్యుని వెంటేసుకొస్తున్నావు. అభిమా నీవు లలిత కుమార్ దగ్గరికి పోతున్నావు, కరుణాకర్ సుగ్గున దగ్గరికి పోతున్నావు, వారు సినిమాలు తీస్తే వారికి సహకరిస్తున్నావు. మరి సహకరించడం బాగానే ఉంది కానీ మరి కరుణాకర్ చచ్చిపోయినప్పుడు నువ్వు చచ్చిపోవు, నువ్వు చచ్చిపోయినప్పుడు కరుణాకర్ లలిత కుమార్ చచ్చిపోడు. ఒకరు చచ్చిపోయినప్పుడు ఒకరు ఎవరు చనిపోరు. మరి ఒకరితో ఒకరు చచ్చిపోతే ఇంకొకరు చచ్చిపోతారా హిందువులలో? ఆ అభిమన్య కానీ, ఆ గోపి కానీ, ఇంకెంతోమంది హిందూ సేన, హిందూ శక్తి వీళ్ళందరూ పేర్లు పెట్టుకొని క్రైస్తవులు అని చెప్పుకుంటూ జనాలను మోసం చేస్తున్నారు అమాయక హిందువులను. మీరు అమాయక హిందువులను మోసం చేయకుండా వారు ఎన్నడో ఒక్కరోజు మిమ్మల్ని తన్ని తరిమేసే రోజు వస్తుంది. ప్రవీణ్, ఒక్కసారి గుర్తుపెట్టుకో. నీవు నేను క్రైస్తవుడను, నేను క్రైస్తవుడను, నేను క్రైస్తవుల కుటుంబంలో పుట్టానని చెప్పుకుంటున్నావు చూడు, ఒకసారి నిన్ను తన్ని తరిమేస్తారు వారే. తన్ని తరిమేయకుండా ఒకసారి నీకు నీవే చనిపోయినప్పుడు తెలుస్తుంది. మానవ జీవితం అక్కడ మొదలవుతుంది, గుర్తుపెట్టుకో. ఇక్కడ ఇక్కడ సుఖ సంతోషం, ఇక్కడ సుఖాల గురించి కరుణాకర్ సుగ్గున కానీ, నువ్వు కానీ, లలిత కుమార్ కానీ, అమరప్రసాద్ కానీ, గోపి కానీ వీళ్ళ ఇక్కడ సుఖ సంతోషాలు చూసుకుంటున్నారు. చనిపోయిన తర్వాత ఉంటుంది ఆత్మకు ఇబ్బంది. కానీ ఆత్మకు ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత చని ప్లస్ పోయిండు, ఎక్కడికి పోతుంది ఆత్మ అనేది గుర్తుపెట్టుకోవాలి. లడ్డు ప్రవీణ్, నీకే చెప్పేది నేను. ఎందుకంటే తప్పు చేస్తున్నావు చేస్తున్నావు అని ఏ మానవునికి తెలియదు. దేవుడు ఒకసారి గుర్తు చేసే టైం వస్తుంది, ఆ సమయం వరకు వేచి ఉండాలి మనం. లడ్డు ప్రవీణ్, ఒక్కసారి గుర్తుపెట్టుకో ముందు. హిందువులే నిన్ను తన్ని తరిమేసే రోజు వస్తుంది, అది చూసుకో ఒక్కరోజు.